రాత్రి హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్ళినటువంటి కావేరీ బస్సు కర్నూలు దగ్గర బైక్ యాక్సిడెంట్ అయింది. బైక్ ఢీకొనడంతో మొత్తం బస్సులోనైతే మంటలు చెలరేగాయి. ఆ మంటలు వ్యాపించేశాయి. ఆ బైక్ డ్రైవరు చనిపోయాడు. ఆ ఇంచుమించు ఒక మూడు వందల మీటర్లు ఈడ్చుకొని వెళ్ళిపోయింది అతన్ని. అతను కూడా చనిపోయాడు. అతను కర్నూలు జిల్లా ప్రజానగర్కి చెందినటువంటి శంకర్ అంట. అలాగే బస్సులో మంటలు వ్యాపించడం వల్ల ఇరవై మంది చనిపోయారు. అందులో ఒకే కుటుంబానికి చెందినటువంటి వారు నలుగురు. సురారంలో ఇద్దరు ఎక్కారు. అందులో ఒక వ్యక్తి బయటపడ్డాడు, గుణసాయి అనే వ్యక్తి. ఇంకొక అబ్బాయి ఫోన్ ఏమొచ్చేసి స్విచ్ ఆఫ్ వస్తుంది. అలాగే జేఎన్టీ దగ్గర ముగ్గురు ఎక్కారు. అందులో ఇద్దరు ఫోన్లు స్విచ్ ఆఫ్ వస్తున్నాయి. ఒక వ్యక్తి మాత్రం సురక్షితంగా బయటపడ్డాడు. ఆ ముగ్గురు ఏమయ్యారో తెలియరాలేదు. ఈ మృతదేహాల్లో లేరు వాళ్ళు. వాళ్ళు ఏమయ్యారు అనేది ఇప్పుడు ఇంకా బయటపడడం లేదు. ఇప్పుడు వాళ్ళ గురించి కూడా ఎంక్వైరీ జరుగుతుంది. నరేంద్ర మోదీ, ద్రౌపది ముర్ము, ఉపరాష్ట్రపతి అందరూ కూడా తీవ్ర దిగ్భ్రాంతి అయితే వ్యక్తం చేశారు. ఇంతకుముందు కూడా మొన్న పంజాబ్లో జరిగినటువంటి బస్సు యాక్సిడెంట్లు కూడా ఇలాగే ఇరవై మంది చనిపోయారు. అది ఉదయమో ఎప్పుడో మంటలు చెలరేగాయి. ఆ మంటలు చెలరేగడంతో బస్సు అక్కడికక్కడే మెయిన్ డోర్ లాక్ అయిపోయింది. దాంతో ఇరవై మంది చనిపోయారు. మరి కొంతమంది బయటపడ్డారు. ఇది కూడా సేమ్ అలాంటిదే. కావేరీలో కూడా అదే విధంగా జరిగింది.